అంతర్మథనం. రామాయణం, మహాభారతం లాంటి కావ్యాలు, ఇతిహాసాలు సార్వకాలీనాలు, సార్వజనీనాలు అంటారు. అలాగే అవి ఎన్నిసార్లు చదివితే అంత లోతైన అర్థం అప్పటి మన అవగాహన శక్తిని బట్టి, మన ఆలోచనల పరిణతిని బట్టి స్ఫురిస్తాయి అనిపిస్తుంది. When compared to a pond of knowledge, our ignorance remains Atlantic అన్న విషయం ఇక్కడ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అదే రామాయణం, కానీ చదివిన ప్రతిసారి ఇంకా లోతైన అర్థం. 24,000 శ్లోకాల కలిగిన రామాయణంలో కథాపరంగా చూస్తే సుమారు 600-700 శ్లోకాలలో సరిపోతుంది అంటారు. కానీ రామాయణంలో వివిధ వ్యక్తుల మధ్య జరిగిన సంభాషణల్లో ఎంతో విషయం కలిగి ఉంటాయి. అలాగే వర్ణనలు, ఉదాహరణకు ఋతువుల వర్ణనలు, వర్ష ఋతువు, వసంత ఋతువు లాంటి వర్ణనలు విశేషంగా వర్ణింపబడటం చూస్తాము. సంభాషణలు తీసుకుంటే చాలానే ఉంటాయి. అందులో ఒక సంభాషణ గురించి ఇక్కడ అనుకుంటే బాగుంటుంది అనిపించింది. అది రామాయణం యొక్క సార్వకాలీనతకి నిదర్శనంలా కూడా అనిపించింది. రామలక్ష్మణులు సీతాన్వేషణ చేస్తూ ఆంజనేయ స్వామిని కలిసినప్పుడు రాముడు హనుమ గురించి కొన్ని మాటలు లక్ష్మణుడితో అంటాడు. అవి చదివితే ఇప్పుడు ఐఏఎస్ క్వాలిఫై అవ్వటానికి కావలసిన క్వాలిటీస్గా అనిపించాయి నాకు. రాముడు హనుమ గురించి అన్న మాటలు: ఓ సౌమిత్రి, మహాత్ముడు వానరరాజు అయిన సుగ్రీవుడి సచివుడితడు. మనము ఆ సుగ్రీవుని కలియుట కొరకై కోరుచుండగా అతని మంత్రియే మన కడకు వచ్చెను. సుగ్రీవుని సచివుడైన ఈ వానరుడు మాట్లాడుటలో మిగుల కుశలుడు. ఇతడు నాయడను సుగ్రీవుని ఎడను ప్రీతి కలవాడు. కనుక ఇతనితో మృదుమధురముగా తగిన విధముగా వచింపుము. ఋగ్వేదమునందును యజుర్వేదమునందును సామవేదమునందును సుశిక్షితుడైన వాడు మాత్రమే ఇట్లు మాట్లాడుటకు సమర్థుడు. అంటే ఇది అతని యొక్క నాలెడ్జ్. ఇతడు మనతో పెక్కు విషయాల గురించి వచించెను. ఆ మాటలలో ఎక్కడా అపశబ్దము లేనే లేదు. కనుక ఇతడు సమస్త వ్యాకరణములను కూలంకషముగా నేర్చినవాడు అనునది నిశ్చయము. Command over grammar and language. ఇతడు మాట్లాడినప్పుడు ముఖమునందును కనులలోను ఫాలభాగమునందును కనుబొమలయందును తదితరములైన అవయవములయందును శరీరమునందు ఎచ్చటను ఎట్టి వికారము కనపడలేదు. Good body language without any unnecessary gestures. ఇతడు సంక్షిప్తముగా తన అభిప్రాయములను స్పష్టపరిచినాడు. ఇతని మాటలలో సందేహమునకు తావులేదు. ఆగుచూ కానీ అర్ధరహితముగా కానీ పదములను విడగొట్టుచూ కానీ ఉచ్చరించలేదు. ఇతడు తొందరపాటు లేక ఆత్మవిశ్వాసముతో మాట్లాడినాడు.
మనసులోని మాటలను స్పష్టముగా తెలిపినాడు. ఇతడు మరీ బిగ్గరగా కాక మరీ సన్నముగా కాక మధ్యమ స్వరముతో ఉచ్చరించినాడు. ఇతడు పలికిన మాటలు వ్యాకరణ శాస్త్ర సమ్మతములు, స్పష్టముగా క్రమమును అనుసరించి ఉన్నవి, లోక సహజమైన వేగము కలవి, ఆగక ఒక క్రమములో సాగినవి, శుభదాయకములు, ఆకర్షణీయములు ఈ మారుతి వచనములు. భావములను స్పష్టముగా ప్రకటించుటకు అనుగుణమగు స్వరస్థానములో పలుకబడుటచే ఆశ్చర్యము కలిగించుచున్నవి. ఇతని మధుర వచనముల తీరుకు ఎల్లరునూ ముగ్ధులగుదురు. Brief, no ambiguity, logical, positiveness, self confidence, articulate, convincing, clarity of thought and expression and voice modulation. ఇన్ని విషయాలు రాముడు హనుమనందు గుర్తించినట్టుగా ఇక్కడ తెలుస్తోంది. ఇవి రాముడు హనుమ గురించి లక్ష్మణుడితో అన్న మాటలు. ఈయనే తరువాత సీతాన్వేషణలో దక్షిణ దిక్కుకు పంపబడి సీత జాడ తెలుసుకొని రాముని దూతగా ప్రకటించుకొని రావణునితో సంభాషణ చేశాడు. అంటే రాముడు హనుమని మొదట చూసినప్పుడే ఇంటర్వ్యూ చేసి తన అంబాసిడర్ని సెలెక్ట్ చేసుకున్నాడా అనిపిస్తుంది. మనం కనుక చూసినట్లయితే యూపీఎస్సీ ఇంటర్వ్యూ గెలవటానికి ఒక వ్యక్తికి కావలసిన అర్హతలు ఇవే కదా ఇప్పటికీ కూడా అనిపిస్తుంది. రామాయణం సార్వకాలీనము అనటానికి ఈ విషయాన్ని మనం గుర్తింపులోకి తీసుకోవచ్చేమో.